అరుణాచల క్షేత్రానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ దేవాలయంలో పరమేశ్వరుడి పూజ చేసేటప్పుడు ఏ నామాలతో పూజ చెయ్యాలన్నది కూడా పరమశివుడు నిర్ణయం చేశాడు అరుణాచల క్షేత్రంలో ఈనామాలతోటే నాకు పూజ ఇతర నామములు కూడా పలకవచ్చు ఆడవచ్చు కానీ ఈనామములే నా దగ్గర పలకాలి దాని చేత నేను ఎక్కువ ప్రీతి చెందుతాను అలాగే అరుణాచల క్షేత్రానికి వచ్చిన వాళ్ళు అరుణాచలంలో కూర్చుని చక్కగా సామూహికంగా భక్తులందరూ కూర్చుని ఒకరు చెప్తుంటే మిగిలిన వాళ్ళు చెప్తూ ఉండాలి ఆ నామాలు ఆ నామాలన్నీ గౌతమ మహర్షికి చెప్పి గౌతమ మహర్షి చేత సంకలనం చేయించాడు పరమేశ్వరుడు మీ యొక్క సౌకర్యం కోసం నేను ఆ నామాలు తీసుకొచ్చాను ఆయనే చెప్పినటువంటి నామాలు అరుణాచల క్షేత్రంలో ఈ నామాలు చెప్పాలి అని శోణాద్రీషుడు అరుణాద్రీశుడు దేవాధీశుడు జనప్రియుడు ప్రపన్న రక్షకుడు ధీరుడు శివుడు సేవకర్ధకుడు అక్షిపేయామృతేశానుడు ప్రదాయకుడు భక్త విజ్ఞప్తి సంధాత విజ్ఞప్తిసన్ దీనబంధమో విమోచకుడు ముఖరాంగ్రిపతి శ్రీమంతుడు మృరుడు మృగమదీశ్వరుడు భక్త ప్రేక్షణకృత్ సాక్షి భక్త దోష నివర్తకుడు జ్ఞాన సంబంధనాథుడు సర్వాఘనాశకుడు శ్రీహాళాహలసుందరుడు అహవైశ్వర్యదా స్మత్యసర్వాఘనాశకుడు వ్యత్యనృత్యుజదృక్ సకాంతి నటేశ్వరుడు సామప్రియుడు కలిధ్వంసి వేదమూర్తి నిరంజనుడు జగన్నాథుడు మహాదేవుడు త్రినేత్రుడు త్రిపురాంతకుడు భక్తాపరాధోడు యోగీషుడు భోగనాయకుడు బాలమూర్తి క్షమారూపీ ధర్మరక్షకుడు వృషధ్వజుడు హరుడు గిరీశ్వరుడు భర్గుడు చంద్రశేఖరావతంశకుడు స్మరాంతకుడు అంధకరిపుడు సిద్ధరాజు దిగంబరుడు ఆరామప్రియుడు ఈశానుడు భస్మ భస్మరుద్రాక్షలాంచనుడు శ్రీపతి శంకరుడు స్రష్ట సర్వ విఘ్నేశ్వరుడు అనభుడు గంగాధరుడు క్రతుధ్వంసి విమలుడు నాగభూషణుడు అరుణుడు బహురూపుడు విరూపాక్షుడు అక్షరాకృతి అనాది అంతరహితుడు శివకాముడు స్వయం ప్రభువు సచ్చిదానందరూపుడు సర్వాత్మ జీవధారకుడు స్త్రీ సంగవామ స్త్రీసంగవామసుగుుడు విధి విహితసుందరుడు జ్ఞానప్రదుడు ముక్తిదాత భక్తవాంఛిత దాయకుడు ఆశ్చర్య వైభవుడు కామి నిరవద్యుడు నిధిప్రదుడు శూలి పశుపతి శంభుడు స్వయంభువుడు గిరీశుడు మృడు ఇవి అరుణాచల క్షేత్రానికి వెళ్లినటువంటి భక్తులు తప్పకుండా కూర్చుని చెప్పవలసినటువంటి నామములు ఎవరు అరుణాచలం వచ్చి ఈ నామములు అరుణాచల క్షేత్రంలో పలుకుతారో ఎవరు ఈ నామములతో శివలింగానికి పూజ చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా నా యొక్క అనుగ్రహం విశేషంగా కలుగుతుంది